Stranger చెప్పిన ఒక్క మాట రాహుల్ జీవితాన్ని మార్చేసింది. This is real Telugu story. స్టోరీలోకి వెళ్దాం. మీటింగ్లో ఒక Stranger చెప్పిన ఒక్క వాక్యం రాహుల్ జీవితాన్ని తిరగరాసింది. అతను ఏమన్నాడో చివరిలోనే మీకు తెలుస్తుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక మిడిల్ క్లాస్ కుర్రాడు, డిగ్రీ అయిపోయింది, ఇంట్లో అప్పులు, ఉద్యోగం లేదు. ప్రతిరోజు జాబ్ పోర్టల్స్ ఓపెన్ చేయడం, అప్లై చేయడం, రిప్లై లేకపోవడం. ఒకరోజు వాకిన్ ఇంటర్వ్యూ అని విన్నాడు. చిన్న కోవర్కింగ్ ఆఫీస్, 12 మంది క్యాండిడేట్స్, అందరూ నర్వస్. ఇంటర్వ్యూ మొదలయ్యే ముందు ఒక వ్యక్తి లోపలికి వచ్చాడు. సాధారణ షర్ట్, జీన్స్. అతను అన్నాడు, ఇంటర్వ్యూ ముందు ఒక డిస్కషన్, 10 మినిట్స్ టైం, ఒక ఐడియా చెప్పాలి అని. అందరూ టెక్ ఐడియాస్ చెప్పారు. రాహుల్ సైలెంట్గా ఏం చెప్పకుండా ఉన్నాడు. చివరికి ఒక్కటి చెప్పాడు, ఐడియా లేదు కానీ ఒక ప్రాబ్లం తెలుసు అన్నాడు. అదేంటంటే చిన్న షాప్ ఓనర్స్కి ఆన్లైన్ ప్రెజెన్స్ లేదు అని అనగానే అందరూ సైలెంట్ అయిపోయారు. అతను సెలెక్ట్ కాలేదు. కానీ బయటకు వెళ్తూ ఆ Stranger ఒక్క మాట అన్నాడు, ఐడియా నీది కాదు, ప్రాబ్లం నీదై ఉండాలి అని. ఆ మాట రాహుల్ మైండ్లో స్టక్ అయింది. ఆ రోజు నుంచి రోజుకు 5 షాప్స్, 5 షాప్లకి వెళ్ళి మాట్లాడాడు. వాళ్ళ ప్రాబ్లం విన్నాడు. WhatsApp catalogue, Google map listing నేర్చుకున్నాడు. యూట్యూబ్లో నైట్స్ అంతా చూశాడు. 3 మంత్స్లో ఫస్ట్ క్లయింట్, 6 మంత్స్లో 20 షాప్స్. ఈరోజు రాహుల్ లోకల్ బిజినెస్ మార్కెటింగ్ ఏజెన్సీ నడుపుతున్నాడు. 4 మందికి జాబ్ ఇస్తున్నాడు. అప్పులు లేవు, ఇంట్లో రెస్పెక్ట్ వచ్చింది. ఈ కథ ఒక్క ఇంటర్వ్యూ గురించి కాదు, ఒక మాట నీ లైఫ్ని ఎలా మార్చుతుందో దాని గురించి. రాహుల్ సెలెక్ట్ కాలేదు, కానీ ఆ రోజు విన్న ఒక్క సెంటెన్స్ అతని ఆలోచనల్ని మొత్తం మార్చింది. మీరు కూడా ఒక స్టేజ్లో ఏమైనా స్టక్ అయ్యారా? కామెంట్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలనుకున్నట్లయితే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.